Hey guys, welcome back to our channel Vani Vasu hair and beauty care. నేను మీ వాణి. సో ఈ రోజు వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు నేను ఒకటైతే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఈ ఛానల్ వచ్చేసరికి చాలా ఇర్రెగ్యులర్గా ఉంటాయి వీడియోస్ అయితే మాత్రం. సో ఎవరు కూడా ఫాలో అవ్వద్దు అని కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి నాకు ఇంతకు ముందు. సో ఫాలో అవ్వాలా వద్దా అన్నది పూర్తిగా మీ చాయిస్, బట్ నేనైతే మాత్రం ఫాలో అవ్వండి అని చెప్తాను, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. సో ఈ ఇర్రెగ్యులర్గా వీడియోస్ రావడానికి రీజన్ ఏంటి అంటే దీనికైతే పర్టికులర్ రీజనే ఉంది. సో ఇక నుంచి అయితే మాత్రం వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. సో వీలున్నంత వరకు కూడా నేను మీతో టచ్లోనే ఉంటాను, అంటే ఇలా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఎవరు కూడా మన ఛానల్ని స్కిప్ అయితే చేయొద్దు. ఇప్పటి వరకు మన ఛానల్కి రెగ్యులర్గా ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. సో మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకి ఇక నుంచి అయితే వచ్చేస్తూ ఉంటాను. మనం ఏంటి ట్రై చేస్తూ ఉంటాం, మన హెయిర్ పైన ట్రై చేసి అది ఎలా ఉంది అన్నది రిజల్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇటువంటి ఛానల్స్ మీకు ఎక్కడ దొరికితే చెప్పండి, చాలా రేర్గా ఉంటాయి కాబట్టి మీరు ఇటువంటి ఛానల్స్ని అసలు మిస్ కాకూడదు. కాబట్టి మన ఛానల్ని అసలు మిస్ కావద్దు. సో మీరు ఇక్కడి నుంచి మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను చెప్పాను కదా ఇర్రెగ్యులర్గా వచ్చాయి ఈ వీడియోస్, ఈ మధ్య అయితే చాలా గ్యాప్ వచ్చేసింది మన వీడియోస్కి. సో ఈ గ్యాప్ ఎందువల్ల వచ్చింది అంటే నేను ఈ మధ్య కొన్ని ప్లేసెస్కి వెళ్ళటం జరిగింది. సో నాకు ఈ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు ఒక విషయం అయితే తెలిసింది. అదేంటి అంటే మనం ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పూర్తిగా చేంజ్ అయిపోనక్కర్లేదు. అంటే హెయిర్ ఫాల్ గురించి చెప్తున్నాను, పూర్తిగా చేంజ్ అయిపోవాల్సిన అవసరమే లేదు. ఒక ఫోర్ డేస్ మనం అక్కడ స్పెండ్ చేసి వచ్చినా చాలు, మన హెయిర్ ఫాల్కి ఒక రీజన్ అయిపోతుంది అది. అంటే అక్కడ ఉన్నటువంటి వాటరే కావచ్చు, ఫుడ్డే కావచ్చు, అవి ఒక రీజన్ అయిపోతాయి. ఇంకా అక్కడి నుంచి హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా అది ఆగమన్నా కానీ ఆగదు, అంత హెయిర్ ఫాల్ అయిపోతుంది. సో ఇది నేను ఫేస్ చేశాను, నేను ఇప్పటికీ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. సో ఈ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి నేను ఒక చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేస్తున్నాను. అవి మీతో షేర్ చేసుకోవటం కోసం ఈ ఫస్ట్ వీడియోతో అయితే, అంటే ఇంత చాలా గ్యాప్ తర్వాత ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. So welcome back to our channel Vani Vasu hair and beauty care. నేను మీ వాణి. సో ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇప్పుడు చెప్పాను కదా కొన్ని ప్లేసెస్కి వెళ్ళటం జరిగింది, అక్కడ వాటర్ పడక, ఫుడ్ పడక నాకైతే హెయిర్ ఫాల్ చాలా ఉంది అని చెప్పి. సో పర్టికులర్గా మనం చూసుకున్నట్లయితే కనుక వింటర్ సీజన్, సో వింటర్లో మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కదా. సో ఆల్రెడీ వింటర్ వెళ్ళిపోతుంది కదా, ఇంకా మీరు దాని గురించి చెప్పేది ఏంటి మాకు అని మాత్రం అనుకోవద్దు. వింటర్ అనే కాదు, మనం కొన్ని ప్లేసెస్కి వెళ్తాం, సరదాగా అలా ఎంజాయ్ చేసి వద్దాం, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అలా ఎంజాయ్ చేసి ఒక ఫోర్ డేస్ అలా ట్రిప్ వెళ్ళొద్దాం అని చెప్పని అనుకుంటాం కదా. ఆ ఫోర్ డేస్ చాలు లేదా టూ డేస్ చాలు మీ హెయిర్ ఫాల్ అవటానికి. హెయిర్ వాష్ చేయనవసరం లేదు. హెయిర్ వాష్ చేసుకున్న అంటే ఆ వాటర్ మీకు మీ తలపైన పడనవసరం లేదు, ఆ వెదర్ మీకు టచ్ అయితే చాలు మీ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇదైతే నేను ఫేస్ చేశాను. నేను రీసెంట్గా నార్త్ అయితే వెళ్ళటం జరిగింది. సో అక్కడ వెదర్ కండిషన్ నాకైతే అస్సలు సెట్ కాలేదు. నా హెయిర్కి మెయిన్ అస్సలు సెట్ కాలేదు. హెయిర్ అంతా కూడా ఫ్రీజ్ అయిపోయేది బాగా. అంటే ఎట్లా అంటే స్ట్రైట్గా ఎండుగడ్డి అంటారు చూడండి, సో పీచు మిఠాయి ఉంటుంది కదా, సేమ్ అట్లనే అయిపోయేది హెయిర్ అంతా కూడాను. ఎంత అసలు మనం ఎన్ని సీరమ్స్ యూజ్ చేసినా కానీ, ఎటువంటి ఆయిల్స్ ట్రై చేసినా కానీ ఆ హెయిర్ని అయితే మాత్రం ఇంకా మార్చలేము. అంటే వెదర్ కండిషన్కి హెయిర్ని అయితే మాత్రం అసలు మార్చలేము. సో రిటర్న్ మనం మన ఇంటికి వచ్చిన తర్వాత హోమ్ రెమెడీస్ అన్నీ కూడా ట్రై చేసుకుంటూ ఉండడమే. అంటే చిన్న చిన్నవి ఆయిల్స్, ఏవో ఒక ఆయిల్స్ కానీ, ఫ్రీ టైం ఉండేటప్పుడు ఆయిల్స్ కానీ, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఇలాంటివి ఏవో ఒకటి ట్రై చేసుకుంటూ ఉండటమే. ఈ ప్రాబ్లం అయితే నేను చాలా ఫేస్ చేశాను. చాలా హెయిర్ లాస్ అయిపోయింది. హెయిర్ అయితే పొడుగు పెరుగుతుంది కానీ చాలా సన్నగా అయిపోయింది హెయిర్. సో నేను నా హెయిర్ అయితే చూపిస్తాను చూడండి. పైన అయితే ఒత్తుగానే ఉంటుంది హెయిర్, బట్ లెన్స్కి వచ్చేసరికి చాలా సన్నగా అయిపోయింది. దాని గురించి అయితే మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నా హెయిర్ ఒకప్పుడు ఎలా ఉండేదో ఇంత లాంగ్గా వచ్చింది వస్తుంది అని చెప్పి నేను కళ్ళ కూడా ఊహించలేదు. బట్ ఇంత longhair వచ్చింది అంటే మళ్ళీ మనకి వచ్చే ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి హోప్, మనం ఎప్పుడు కూడా హోప్ అనేది వదులుకోకూడదు. సో అదే హోప్తో మనం మంచి ఫుడ్ తీసుకుందాం, మంచి హోమ్ రెమెడీస్ ట్రై చేద్దాం, కెమికల్ ట్రీట్మెంట్కి కెమికల్ ప్రోడక్ట్స్కి దూరంగా ఉందాం. అప్పుడు మంచి హెయిర్ మన సొంతం అవుతుంది కదా. సో డెఫినెట్లీ మన సొంతం అయితే అవుతుంది. చూడండి నా హెయిర్ చాలా పలుచగా అయిపోయింది కదా. హెయిర్ లాంగ్ అయితే ఉంది, చాలా లాంగ్ ఉంది హెయిర్, పొడుగ్గా పెరుగుతుంది, బట్ చిగుళ్ళకి వచ్చేసరికి సన్నగా అయిపోయింది. సో ఇప్పుడు ఈ హెయిర్ ని మనం ఫిక్స్ చేసుకుందాం, షైనింగ్ తో ఉండేలాగా చేసుకుందాము. ఇంకా మనకున్నటువంటి ఈ హెవీ హెయిర్ ఫాల్ ని కూడా కంట్రోల్ చేసుకుందాము. సో దీనికోసం నేను వేరే ఏవేవో తెచ్చి మార్కెట్లో ఉన్నటువంటివి తెచ్చి కానీ, లేదు అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి కానీ ఏమీ చేయట్లేదు. మన వంటగదిలో ఉన్నటువంటి ఓన్లీ వన్ ఇంగ్రీడియంట్ యూస్ చేస్తున్నాను. హెవీ హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేయడం కోసం నేను రెడ్ ఆనియన్ ఓన్లీ యూస్ చేస్తున్నాను. ఆ రెడ్ ఆనియన్ ఒక్కటి సరిపోతుంది, ఆనియన్ జ్యూస్ ఒక్కటి. అది మనం యూస్ చేసాము అంటే కనుక ఆనియన్ జ్యూస్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. సో ఆనియన్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒక చిన్న వీడియో అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
ఓకే, ఇప్పుడు ఆనియన్ జ్యూస్ ఎలా తయారు చేయాలి అన్నదైతే చూద్దాము. ఎర్ర ఉల్లిపాయలు తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర ఎర్ర ఉల్లిపాయలు లేవు అంటే గనక తెల్ల ఉల్లిపాయలు కూడా తీసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే మాత్రం ఎర్ర ఉల్లిపాయలు తీసుకోవటానికే ట్రై చేయండి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని అంటారు కదా, అదైతే నిజమే. జుట్టు విషయంలో మాత్రం ఈ సామెత అయితే మాత్రం నిజమవుతుంది. ఎందుకు అంటే ఉల్లిపాయ రాయటం వల్ల, అదే ఉల్లి రసం రాయటం వల్ల మీకు ఎంత హెయిర్ అయితే ఊడిపోతుందో అంతకి రెట్టింపు హెయిర్ రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఉల్లిపాయ రసం అనేది డెఫినెట్లీ మీరు ట్రై చేయాల్సిందే.
ఒకసారి నమ్మకంతో మీరు ట్రై చేయండి, మీరే రిజల్ట్ అనేది చూస్తారు. సో ఉల్లిపాయని మొత్తం పీలంతా తీసిన తర్వాత మంచిగా వాష్ చేసి పీసెస్ లాగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఆ ఉల్లిపాయని మీరు పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఇందులోకి మీరు వాటర్ అలా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఈ పేస్ట్లోకి మీకు ప్యూర్ ఆనియన్ జ్యూస్ అనేది వస్తుంది. చాలామంది మీకు చాలా ఎక్కువ జ్యూస్ వస్తుంది, ఆనియన్ జ్యూస్ వాటర్ ఏమైనా యాడ్ చేస్తున్నారా అని చెప్పి కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో వాటర్ అలా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ప్యూర్ ఆనియన్ జ్యూస్ వస్తుంది. పేస్ట్ అనేది ఫైన్ పేస్ట్ చేసుకోవాలి, అంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆనియన్ పీసెస్ అనేవి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మీరు బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని ఈ ఆనియన్ పేస్ట్ నుంచి జ్యూస్ అంతా కూడా సపరేట్ చేసుకుందాము. చాలామంది ఏం చేస్తారంటే ఆనియన్ పేస్ట్ని డైరెక్ట్గా హ్యాండ్స్తో స్క్వీజ్ చేస్తారు. అటువంటప్పుడు చాలా తక్కువ జ్యూస్ అయితే వస్తుంది. బట్ మీరు ఇలా క్లాత్ యూస్ చేశారు అంటే కనుక చాలా ఎక్కువగా జ్యూస్ అనేది వస్తుంది. సో ఒకసారి అయితే ఇలా కాటన్ క్లాత్ ట్రై చేయండి. ఈ విధంగా కాటన్ క్లాత్లో స్క్వీజ్ చేయటం వల్ల మీకు కూడా ఆనియన్ జ్యూస్ అనేది చాలా ఎక్కువగానే వస్తుంది. సో ఈసారి మీరు ఆనియన్ జ్యూస్ ట్రై చేసినప్పుడు ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఆనియన్ జ్యూస్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఈ ఆనియన్ జ్యూస్లో చాలా ఇంగ్రీడియంట్స్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. బట్ మనం డైరెక్ట్గా కూడా ఈ ఆనియన్ జ్యూస్ని మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. హెయిర్ లెన్స్ అంతా అప్లై చేయని అవసరం లేదు. ఈ ఆనియన్ జ్యూస్ యూస్ చేయటం వల్ల ఇమీడియట్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది.
సో చూసారు కదా ఆనియన్ జ్యూస్ ఎలా తయారు చేసుకున్నాం అనేది. బట్ ఆనియన్ జ్యూస్ యూస్ చేసిన తర్వాత కొంచెం హెయిర్ అయితే స్మెల్ వస్తూ ఉంటుంది. బట్ అది అయితే బేర్ చేయాల్సి వస్తుంది. ఇటువంటి డల్నెస్ ని తగ్గించాలి అంటే కనుక మనం ఈ రోజు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యూస్ చేయబోతున్నాము, ఆముదం. ఈ ఆనియన్ జ్యూస్ హెయిర్ కి అప్లై చేసుకునే కంటే ముందు ఆముదం హెయిర్ కి అప్లై చేసుకోండి. మీరు ఓన్లీ ఆముదం అనేది స్కాల్ప్ కి అప్లై చేసుకుంటే సరిపోతుంది, హెయిర్ లెన్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. బట్ ఈ చిగుళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ చిగుళ్ళకి ఆముదం అనేది అప్లై చేసుకుందాము. అది కూడా చాలా లైట్ గానే అప్లై చేయండి. ఆముదం ఎక్కువగా మీరు అప్లై చేసినా కానీ అది హెయిర్ నుంచి పోవటానికి చాలా షాంపూ అయితే యూజ్ చేయాల్సి వస్తుంది. సో ఎక్కువ షాంపూ యూజ్ చేయటం అనేది కూడా అంత మంచిదైతే కాదు. కాబట్టి ఆముదం కూడా కొంచెమే యూజ్ చేద్దాము. సో హెయిర్కి ఆముదం అప్లై చేసుకున్న తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చి తర్వాత హెయిర్కి ఆనియన్ జ్యూస్ అనేది అప్లై చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనం ఆముదం గురించి చూద్దాము. ఆముదం అనేసరికి క్యాస్టర్ ఆయిల్ అని అంటారు. సో ఆముదం ఒరిజినల్ది వచ్చేసరికి చాలా థిక్ కన్సిస్టెన్సీ ఉంటుంది, అంటే చాలా బంకగా ఉంటుంది. అంటే కోకోనట్ ఆయిల్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా, బట్ ఆముదం వచ్చేసరికి చాలా బంకగా ఉంటుంది. మీరు నా హ్యాండ్స్లో అయితే చూస్తున్నారు కదా, ఇది మనం హెయిర్కి పెట్టుకున్నాము అంటే హెయిర్ నుంచి పోవటానికి చాలా టైం అయితే పడుతుంది. అందుకనే ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోకూడదు. ఆముదం ఎప్పుడు కూడాను సరిపడా క్వాంటిటీనే తీసుకోవాలి. వీలున్నంత వరకు కూడా తక్కువ క్వాంటిటీనే తీసుకోండి. ఓన్లీ స్కాల్ప్కి అప్లై చేసుకోండి, సరిపోతుంది. ఇంకా కావాలి అంటే చిగుళ్ళకి అప్లై చేయండి. అంటే ఎక్కువగా స్ప్లిటెన్స్ ఉన్న దగ్గర, డ్రైనెస్ ఉన్న దగ్గర అప్లై చేసుకోండి, సరిపోతుంది. చాలా వరకు ఆముదం అప్లై చేసుకునేటప్పుడు హెయిర్ అనేది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే వీక్గా ఉండేటువంటి హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. ఆముదం అనేది థిక్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, సో ఇది స్ప్రెడ్ అవటానికి కొంచెం కష్టమవుతుంది. అటువంటప్పుడు వీక్గా ఉన్నటువంటి హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. సో ఇటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని ఈ రెండు కూడా మిక్స్ చేసి మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ముందుగా కొద్దిగా కోకోనట్ ఆయిల్ మీరు స్కాల్ప్కి అప్లై చేసుకొని తర్వాత ఆముదాన్ని స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు. లేదా రెండింటిని కూడా కోకోనట్ ఆయిల్ ఇంకా ఆముదం ఈ రెండింటిని ఈక్వల్ క్వాంటిటీ మిక్స్ చేసి తర్వాత స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు. అలా అన్నా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆముదం వల్ల కూడా hairgrowth చాలా బాగుంటుంది. హెయిర్ ఊడిపోయింది కదా ఆముదం అప్లై చేసేటప్పుడు అని చెప్పి మీరు అస్సలు బాధపడొద్దు. ఎంత హెయిర్ అయితే ఊడిపోతుందో అంతకి డబుల్ హెయిర్ మీకు డెఫినెట్లీ వస్తుంది. ఏ పనన్నా సరే నమ్మకంతో చేయాలి అంటారు కదా, మీరు కూడా నన్ను నమ్మి ఈ ఆముదాన్ని అయితే హెయిర్కి అప్లై చేసుకోండి. మంచిగా మీ హెయిర్ అయితే పెరుగుతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఆముదం అప్లై చేసుకున్న తర్వాత కాసేపు గ్యాప్ అయితే ఇవ్వండి. గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆనియన్ జ్యూస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ ఆనియన్ జ్యూస్ని స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకోండి. హెయిర్ లెన్స్కి ఆనియన్ జ్యూస్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ స్కాల్ప్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. స్కాల్ప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ లేదు అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఇంకా మీకు ఫ్రీ టైం ఉంది అంటే వన్ అవర్ అన్నా కానీ హెయిర్లో ఆనియన్ జ్యూస్ ఉంచుకోవచ్చు. తర్వాత ఒక మంచి షాంపూతో హెయిర్ వాష్ అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది హెయిర్. తర్వాత మీరే అంటారు వావ్ ఎంత బాగుందో మా హెయిర్ అని. ప్రజెంట్ మీకు ఈ ఆముదం అప్లై చేసుకునేటప్పుడు హెయిర్ ఫాల్ అయినా తర్వాత మీ హెయిర్ చాలా బాగుంటుంది, ఒత్తుగా పొడుగ్గా కూడా పెరుగుతుంది. సో నన్ను నమ్మి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి.
ఆ తర్వాత ఒక వన్ అవర్ లేదంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీ హెయిర్లో ఈ ఆనియన్ జ్యూస్ అనేది ఉంచేసి తర్వాత హెయిర్ వాష్ అయితే చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అవుతుంది. నేను ఒక వన్ మంత్ నుంచి ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. ఎందుకు అంటే నాకున్నటువంటి హెయిర్ ఫాల్, నేను నార్త్ అయితే వెళ్ళొచ్చాను అని చెప్పాను కదా, సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత నా హెయిర్ చాలా పాడైపోయింది. హెయిర్లో హెడ్ లైస్ ఉంటాయి కదా, పేలు, సో అవి కూడా పెరిగాయి. ఇంకా హెయిర్ చాలా చిక్కులు పడిపోయి ఎగా అయిపోయి రఫ్గా అయిపోయి ఇట్లా చాలా సమస్యలు అయితే రైజ్ అయ్యాయి. సో వీటిని నేను కంట్రోల్ చేయడం కోసం ఎక్కువగా నేను ఆముదం హెయిర్ వాష్ చేసిన ప్రతిసారి నేను ఆముదం అయితే ట్రై చేస్తా ఉన్నా. అంటే కోకోనట్ కూడా అప్లై చేసేదాన్ని, బట్ దానికంటే ముందు ఎక్కువగా ఆముదం యూజ్ చేసేదాన్ని. ఆముదం అప్లై చేసుకొని తర్వాత ఈ ఆనియన్ జ్యూస్ అనేది అప్లై చేసుకునేదాన్ని. సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉంది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అంటే ఒక లైక్ అయితే చేసేసేయండి. ఇటువంటి మంచి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తా. అంతవరకు.